మనమంతా కలిసి
పరిసరాలనే కాపాడుకుందాము. వాయు కాలుష్యం ఊపిరి పీల్చుట ఎంతో మొక్కలు నాటి యజ్ఞం చేద్దాము.
జై స్వచ్ఛ, జై స్వచ్ఛ విజయనగరం, జై స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, జై స్వచ్ఛ విజయనగరం.
మనకి తెలీదురా.
ఇప్పుడు అందరూ కూడా ఓకే, ఇక్కడ ఇస్తాం అందరికి.
ఇదిగో బొకేలు సాలు ఒకరు పట్టుకోండి. వర్క్ ముందు రండి అమ్మా. ఉండండి, మన అందరితో కూడా మళ్ళీ ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ధనలక్ష్మి, అమ్మా, లక్ష్మి. ఉండు బాబు.
కట్టుబడి ఉంటానని నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో రోజు నుండి కూడా స్వచ్ఛమైన గాలి కొరకు
పట్టేసండి. మూడు మూడు ఇచ్చి బేసిన్ వేసి.
నాలుగిచ్చి మెట్ట నాలుగిచ్చి వాళ్ళ చేతితో వేస్తారు.
Sir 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 వచ్చింది.
స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు ఈ వారం మనకి క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ తీసుకున్నాం మనం. సో ఇక్కడ మనకు క్లీన్ ఎయిర్ అనేది మనం జనరల్గా ఒక నోషన్ ఉంటుంది, ఏంటి ఇండస్ట్రీస్ ఒకటే పొల్యూట్ చేస్తానే మనకి అనేది కాదు. ప్రతి ఒక్కరం కూడా మన ఎయిర్ను పొల్యూషన్ కోసము ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నాం. సో ఈ పొల్యూషన్ మనము ఆపాలి. ఇప్పుడు ఆపకపోతే మనకు భావితరాలకు ఇచ్చే మన ఆస్తులు ఏమున్నాయంటే మన పొల్యూషనే ఇస్తాం మనం. ఎలా మనం పొల్యూషన్ చేస్తున్నాము? ఫస్ట్ మన వాహనాల నుంచి. మన వాహనాలను మన కార్బొరేటర్ను సరిగా ట్యూన్ చేసుకోకపోవడంతో మొట్టమొదట మనం పొల్యూషన్ కారణమవుతున్నాం. రెండు, మన ఇంటి ఏదైతే చెత్త జనరేట్ అవుతుందో ఆ చెత్తను సరిగా మనము డిస్పోజ్ చేయకపోవడంతో రెండో పొల్యూషన్ కారణమవుతున్నాం. మూడు, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడంతో ఆ దుమ్ములు వేయడము, దీంతో మనం మూడో పొల్యూషన్ కారకమవుతున్నాం. సో ఇవన్నీ మనకు మన పెట్రోకెమికల్స్ ఏదైతే గాలిలోకి వదులుతున్నామో, మనం క్రియేట్ చేసే పొల్యూషను, ఇవన్నీ మూడు విధాలుగా మనకు ఎఫెక్ట్ చేస్తాయి. ఒకటి, గాలిని పొల్యూట్ చేయకుండా వాతావరణంలో ఉండే టెంపరేచర్ని కూడా పెంచుతాయి. సో టెంపరేచర్ పెంచడంతో మనకు గ్రీన్ హౌస్ గ్యాస్ ఎఫెక్ట్ వచ్చేసి అగ్రికల్చర్ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే సోలార్ క్యాప్స్, మనకు ఏదైతే పోలార్ క్యాప్స్ ఉన్నాయో, ఐస్ క్యాప్స్ ఉన్నాయో, అవి మెల్ట్ అవుతూ మన తీర ప్రాంతం ఏదైతే ఉందో అది ఎఫెక్ట్ అవుతుంది. చూస్తున్నాం ఇప్పుడు తీర ప్రాంతాలు ఎలా ఎఫెక్ట్ అవుతున్నాయో. రెండోది ఏంటి, భూమిని మనము కాలుష్యం చేస్తున్నాం. భూమిని కాలుష్యం చేసే వచ్చేది ఏంటి, మనం తినే ఆహారంలోకి ఈ కాలుష్యం అంతా వచ్చేస్తుంది ఇది. సో మన ఆరోగ్యం మీద మళ్ళీ ఎఫెక్ట్ ఉంటుంది. మూడోది, భూమి లోపల ఉన్న నీళ్ళను కూడా కాలుష్యం చేసేస్తున్నాం. సో దానివల్ల ఏమవుతుంది, మనకు ఫ్యూచర్ జనరేషన్స్కు క్లీన్ వాటర్ లేకుండా పోతుంది. ఒకప్పుడు మనం డైరెక్ట్గా బోర్ల నుంచి తాగే పంపు, హ్యాండ్ పంప్స్ ఉంటే, హ్యాండ్ పంప్స్ ఒక 15 ఏళ్ళు, నేను చిన్నప్పుడు కూడా 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం కూడా హ్యాండ్ పంప్స్ నుంచి నీళ్లు తాగుతున్నాం. ఇప్పుడు హ్యాండ్ పంప్స్ నుంచి తాగితే వెంటనే మనకు థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. అంటే దాని సంరక్షణ మీదే బాధ్యత. ఈ రోజు నాటేశారంటే ఆ మొక్క సంరక్షణ మీదే బాధ్యత. ఇక్కడ నాటుతున్నాం, దీని సంరక్షణ మున్సిపల్ కమిషనర్ గారిది. ఏదైతే ఇప్పుడు పుర ప్రముఖులు తీసుకున్నారో మొక్కలు పెంచే బాధ్యత వాళ్ళది. నేను మన ఇల్లు ఒక స్కూల్లో నాటేసి వచ్చాను, మళ్ళీ రెండోసారి పోతూ ఆ ఏరియాలో చూసిపోయాను ఉందా లేదా ఆ మొక్కని. నేను చూసుకుంటూనే ఉంటాను ఆ మొక్కను కూడా. సో మీరు కూడా ఏ మొక్క అయితే తీసుకుంటారో అది పెంచే బాధ్యత మీదే. మీరు పెంచలేకపోతే పెంచే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకైనా ఇవ్వండి. అది అబ్సల్యూట్లీ కరెక్ట్. మొక్కలు పెంచినప్పుడు దాన్ని అట్లీస్ట్ 80 to 90% పెరగాలి. కొన్ని.